నా పేరు నిర్మటి సతీష్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ పిఏపల్లి మండల పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అండి. మా దేవరకొండ కాన్స్టిట్యున్సీ, జిల్లా నల్గొండ అండి. మా కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీలలో ఫస్ట్గా ముందుగా మనం కూడా ప్రతి ఒక్కటి ఎట్లా మహిళలకు ప్రియారిటీ ఇస్తామో ఏదైనా అదేవిధంగా ఫస్ట్ రోజు మా ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజే మాకు మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు. ఆ తర్వాత అందులో ప్రతి ఒక్కటైనా ఇంకొక ఇరవై ఐదు వందలది గ్యారంటీ ఉంది, అది కూడా అతి త్వరలో అమలు చేయటానికి దాన్ని కూడా కృషి చేస్తుర్రు. తర్వాత గ్యాస్ సిలిండరు ఐదు వందల రూపాయలకే ఇస్తామని చెప్పి అది కూడా ఒక రెండు నెలలు దాటక ముందే దాన్ని అమలు చేసారు. ఆ తర్వాత రెండు వందల యూనిట్ల విద్యుత్ ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది, అది కూడా రెండు మూడు నెలల లోపే దాన్ని కూడా ప్రకటించారు. అదేవిధంగా ప్రతి ఒక్కటి ఏమేమి గ్యారంటీలు ఇచ్చారో ఆ గ్యారంటీలు అన్నీ అందులో ఒకటి రెండు తప్ప మిగతా గ్యారంటీలు ఇప్పుడు ప్రజెంట్ అమలు అవుతున్నాయి. అవి కూడా ఆ మిగతా రెండు గ్యారంటీలు కూడా అతి త్వరలో అమలు చేస్తానికి కాంగ్రెస్ పార్టీ మా ప్రభుత్వం కృషి చేస్తుందండి. బాలునాయకు గెలుపు అంటే మేము ప్లస్ ఉన్న ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ప్రతి ఒక్కళ్ళు నీ బాలునాయక్ నిలబడ్డాడు అనే కాకుండా నేనే నిలబడ్డా ఎలక్షన్లో అనే విధంగా ప్రతి ఒక్కళ్ళు రేయింబగలు కష్టపడి మంచి మెజార్టీతోటి బాలునాయక్ను గెలిపించారు. ఆయన మీద నమ్మకం, ఎందుకంటే ఇదివరకు ఆయన చేసిన పనులు కానీ ఆయన చేసినటువంటి వర్క్ కానీ ప్రతి కార్యకర్తకు ఆయన ఇచ్చే రెస్పాన్స్ కానీ ఆపదలో అన్నా అనగానే నేనున్నా అని ఏ విధంగా అంటారో అదేవిధంగా బాలునాయక్ ఉదయం నైట్ కానీ ఈ టైం ఆ టైం అనుకుంటే ఎప్పుడు ప్రతి ఒక్క కార్యకర్తకు ఆపద వచ్చిందంటే రెస్పాన్స్ అవుతాడు. కాబట్టి అదేవిధంగా అందుకని ప్రతి ఒక్క కార్యకర్త భుజాల మీద వేసుకొని ఆయన భారీ మెజార్టీతోటి గెలిపించారండి. హండ్రెడ్ పర్సెంట్ అర్హుడు అండి, ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే ఆయన ఒక గిరిజన బిడ్డ, ఆయనకి ఇవ్వవలసిన అవసరం ఎంతో ఎంతో ఉంది. ఎందుకంటే దేవరకొండ కాన్స్టిట్యున్సీ చాలా వెనుకబడ్డ కాన్స్టిట్యున్సీ కాబట్టి అతనికి మంత్రి పదవి ఇస్తే ఈ దేవరకొండ కాన్స్టిట్యున్సీలో చాలా అభివృద్ధి పనులు జరుగుతాయి. ఎందుకంటే ముఖ్యంగా ఎస్ఎల్బీసీ అనేది పెద్ద సమస్య, ఇప్పుడున్న సమస్య కాదు, ఎప్పటి నుంచో ఉన్న సమస్య. అలాంటిది కానీ నీటి కొరత కానీ ప్రతి ఒక్క విషయం కానీ ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో మేము బాలునాయక్ గారికి మంత్రి పదవి ఇవ్వాలని మేము డిమాండ్ ప్రతిసారి చేస్తున్నాం, ప్రతిసారి కోరుకుంటున్నాం. ఇప్పుడు కూడా మేము అదే కోరుకుంటున్నాం అండి. ఆయనకు అన్నిట్లలో ఏ రకంగా చూసుకున్నా ప్రతి ఒక్క దాంట్లో అర్హుడుగా ఉన్నాడు ఆయన ఆయన బాలునాయక్ గారికి మంత్రి పదవి రావడం.
సార్, దేవరకొండ అంటే మొత్తం గిరిజనులు, గిరిజన బిడ్డ ఎమ్మెల్యే అయింది.
అవును,
వాళ్ళ హక్కుల కోసం ఎలాంటి పోరాటం చేసి వాళ్ళకు కావాల్సిన హక్కులు కల్పిస్తారు?
బాలునాయక్ గారు ఇక్కడ ఒకప్పుడు చూసుకుంటే మేము చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ ఆడబిడ్డలు పుడితే అమ్ముకునే పరిస్థితి ఉండేదండి ఒకప్పుడు. ఇప్పుడు దాన్ని వాస్తవంగా టూ థౌజండ్ ఫోర్లో బాలునాయక్ గారు ఫస్ట్ ఎమ్మెల్యే అయిన తర్వాతనే దానికి కొంచెం అన్నీ తీసుకొని ఇలాంటివి జరగకూడదు, చేయకూడదు అని కొన్ని తీసుకొచ్చి వాళ్ళకు ప్రతి ఒక్కరికి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ వాళ్ళకు కావాల్సిన పనులు కానీ చేసి అలాంటిది లేకుండా జరిగింది. ఇప్పటికీ ఇంకా కొంచెం ఆయనకు మంత్రి పదవి కూడా వచ్చి వస్తే గిరిజనులు ముఖ్యంగా ఇక్కడ ఉన్నది చాలా గిరిజనులు ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఇంకా మంచి స్టేజ్కి పోతారనేది నేను కోరుకుంటున్నాను.
సార్, ఇక్కడున్న ప్రజలు స్థానికంగా నల్గొండ కాన్సన్ నల్గొండ మొత్తం కూడా పదకొండు మందిలో మొత్తం రెడ్డి నాయకులే, ఒకటి రెండు మినాయించి. ఈ రెడ్డి పరిపాలన కుటుంబ పాలన అన్నారు అప్పుడు, ఇప్పుడే రెడ్డి పాలన అయింది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు సార్ ప్రజలంటే?
మేమైతే అలాంటిదైతే ఏమనుకుంటలేమండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ప్రజల కోసమే పనిచేస్తారు. కాంగ్రెస్ పార్టీ అనేది ఈ కులము, రెడ్డి, ఇది అది అని అయితే మాకు తెలిసి ఇంతవరకు ఎవరు అనలేదు, ఎక్కడ లేదు. ఎవరైనా వాళ్ళు వస్తే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేది వస్తే ప్రతి ఒక్కరికి సమస్యలు చిన్న కానుంచి మినిమం మిడిల్ క్లాస్ కానీ హై క్లాస్ కానీ ప్రతి ఒక్కరికి అంత సమానమైన న్యాయం జరుగుతుంది అనేది ప్రజలలో ఉన్నది అది. కాబట్టి సరే ఒకరిద్దరు ఎవరన్నా అనుకోవచ్చు, కానీ అలాంటి రెడ్డి నాకు తెలిసి చాలామంది రెడ్డి లీడర్స్ ఉన్నా కానీ వాళ్ళకు స్నేహితంగా వివిధ కులాల వారే ఉంటారు. అన్నిట్లలో ఎక్కడ చూసినా ప్రతి ఒక్క కాడ కూడా అదే నడుస్తుంది. అలాంటిది రెడ్డి అనేది అనేది లేదని నా ఉద్దేశం అండి.
సార్, ఇక్కడ స్థానిక ఎంపీ గారికి ఐదు లక్షల యాభై వేలు రావడానికి గల కారణం ప్రతిపక్ష నాయకులు కరెక్ట్ లేకనా, లేక అభిమానంతో వేసింది సార్?
లేదండి, కాంగ్రెస్ పార్టీ ఏ రోజైతే అధికారంలోకి వచ్చిందో ఆ తర్వాత ఈ సంక్షేమ ప్రభుత్వ పథకాలన్నీ జనాలలో చూసి ప్రతి ఒక్కరు మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. కాంగ్రెస్ పార్టీ అయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ప్రతి సంక్షేమ పథకం ఎలాంటి గ్యారంటీ ఇచ్చారో ఆ గ్యారంటీ తప్పకుండా అమలవుతాయి అనే నమ్మకంతో ఆ విధంగా ప్రతి ఒక్కరు ముందుకొచ్చి చాలామంది కష్టపడి ప్రతి ఒక్క కార్యకర్త కార్యకర్త చాలా కష్టపడి చేసి ఇంతటి భారీ మెజార్టీ చేసిరండి.
సార్, కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేసిండని చెప్పేసి మీరే నిర్ధారించారు. మరి అసెంబ్లీలో ఆ ముచ్చట్లు రావట్లేవు ఎందుకు సార్?
అలాంటిది అనేది కొంచెం పై లెవెల్లో అనేది చూస్తుర్రు. అది ఎవరు ఏం జరుగుతుంది ఏందనేది ఇంకెవరెవరు ఉండ్రు అందులో ఎక్కడుండ్రు అనేది ఫస్ట్ నిర్ధారించుకున్న తర్వాత దాని మీద ఎలాంటి యాక్షన్ ప్లాన్ పోవాలనేది మా ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మా క్యాబినెట్ మంత్రులు కానీ దాని గురించి ఒకసారి చూసి చేసి దాన్ని సరైన తగైన చర్యలు తీసుకుంటారని మేమందరం కూడా అనుకుంటున్నామండి.
ఈ బెల్ట్ షాపుల నిర్మూలన కోసం మీ స్థానిక ఎమ్మెల్యే గారు ఎలాంటి పోరాటం చేస్తారు నిర్మూలించు?
ఇప్పుడు ప్రజెంట్ మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఈ బెల్ట్ షాపులు కానీ, ఈ రోడ్ల మీద మద్యం తాగడం కానీ, ఈ జూదాలు కానీ మాకు తెలిసి చాలా తగ్గినాయి. ఎందుకంటే పోయిన టీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలామంది జూదాలు తాగడం, రోడ్ల మీద తిరగడం, అమ్మాయిలను వేధించడం ఇవన్నీ జరిగినాయి. మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ఎప్పుడు వచ్చిందో ఆ రోజు నుంచి ఇప్పటికీ కొద్దిగా ప్రతి ఒక్కటి పోలీసు వ్యవస్థ కానీ మార్పు అనేది జరిగింది. అప్పుడు ఫ్రెండ్లీ పోలీస్ ఫ్రెండ్లీ పోలీస్ కాదు, అదొక వ్యవస్థ లెక్క మార్చేసారు దాన్ని. ఇప్పుడు వచ్చినాక ప్రతి ఒక్క ఏ విషయం వల్ల కానీ కఠిన చర్యలు తీసుకుంటున్నారండి మా ప్రభుత్వంలో.
సార్, గత ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి గల తేడాలు ఏంటి సార్?
చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. గత ప్రభుత్వంలో మైక్ ముందలకు వచ్చి మేము అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, అట్ట చేస్తాం, ఇట్ట చేస్తాం అని చెప్పడం తప్ప ఎక్కడ అమలు అయిన దాఖలు లేవు. ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము చేసి చేసిన తర్వాత ఈరోజు చేసి రేపు చెప్పుకోవడం మాది ప్రతి ఒక్క సిద్ధాంతం అనేది అలా జరిగిపోతుంది. అక్కడ ఆ టైంలో ఏమైనా పెత్తందారులకు, కబ్జాదారులకు వాళ్ళకే ఆ ప్రభుత్వంలో నడిచింది. ఇక్కడ ప్రభుత్వంలో రైతులకు ముఖ్యంగా ప్రతి రైతు బాగుంటేనే దేశం బాగుంటుందని ఒక సామెత ఎప్పటి నుంచో ఉంది. ఆ విధంగా ఫస్ట్ రైతు సంక్షేమం, ఆ తర్వాత అభివృద్ధి. ఆ రకంగానే అభివృద్ధి కూడా ఇప్పుడు నిన్నమొన్న చూసిర్రు, ప్రతి ఒక్కటి కానీ అభివృద్ధిలో ఒక కంపెనీలు తీసుకురావడం చేయడం కానీ జరగదు. ఇంతకుముందు ఎవరైనా కమిషన్ల కోసం దానికోసమే చేసిర్రు. ఇప్పుడు అలాంటివి అనేది మా ప్రభుత్వంలో ఎలాంటివి లేవండి.
సార్, ఇప్పుడు గిరిజనులకు గిరిజన బంధు లాంటిది ఏమన్నా తీసుకొచ్చే ఆలోచనలు ఉన్నాయా సార్?
ఇంకా అది మనము చెప్పలేమండి. పై లెవెల్లో వాళ్ళు అవసరమైతే తప్పకుండా తీసుకునే ఆలోచన ఉంటే మాత్రం అది కంపల్సరీ ఇస్తే మంచిగా ఉంటుంది, ఇవ్వాలని మేము కూడా కోరుకు కోరుకుంటున్నామండి.
సార్, ఇప్పుడు ఇక్కడున్న అంటే గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలనే అమలు చేస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అయితే ఎక్కడ నెరవేర్చట్లేదు సార్. కళ్యాణ లక్ష్మి అట్లాంటివి ఇంకా అవే ముందు వస్తున్నాయని చెప్పేసి ఇక్కడున్న స్థానిక ప్రజలు అంటున్నారు సార్.
ఇప్పుడు గత ప్రభుత్వ హామీలు అంటే గత ప్రభుత్వంలో హామీలు మీరే చెప్పండి. ఆర్టీసీ ఉచిత ఆర్టీసీ బస్సు ఎప్పుడైనా ఉందా అండి ఎక్కడైనా? ఫస్ట్ అమలైనది మన దగ్గరే కదండి, అమలవుతుంది, ఇప్పుడు ప్రజెంట్ నడుస్తూనే ఉంది కదా. గత ప్రభుత్వంలో గ్యాస్ సిలిండర్ వచ్చేసి పన్నెండు వందలు మినిమం పదకొండు వందల పైనే కానీ ఏ రోజు తగ్గలేదు వాళ్ళు ఉన్న పది ఏండ్లలో. ఈరోజు చూస్తున్నారు ఐదు వందలకే వస్తుంది కదండి. గత ప్రభుత్వానికి ఇప్పటికి తేడా అనిపిస్తలేదండి. ఈ విధంగానే ప్రతి ఒక్కటి ఫింక్షన్లు పోయినసారి రెండు వేలు ఇచ్చారు, ఇప్పుడు మా ప్రభుత్వం జ ఒకటి రెండు నెలలలో నాలుగు వేలు ఇస్తుంది. మరి అది కూడా తేడా అనిపిస్తలేదండి. యూనిట్ కరెంటు ఉంది, కరెంటు విద్యుత్ మీటర్లు మామూలు అయినా కానీ కరెంటు బిల్లు జస్ట్ వంద రూపాయలు రెండు వందల రూపాయలు ఇస్తే ఒకరోజు కట్టకుంటే కరెంటు వాళ్ళు వచ్చి పైన వైర్లు కట్ చేసే టైం. ఇప్పుడు మామూలుగా మంచి ఒక రెండు ఫ్యాన్లు ఉన్నా నాలుగు లైట్లు ఉన్నా ఎలాంటిది ఇబ్బంది లేకుంటే ఇది కళ్ళకు కనబడుతూనే ఉంది కదండి. ఆ ప్రభుత్వంలో ఏం జరిగింది, ఈ ప్రభుత్వంలో ఏం జరుగుతుంది అనేది ఇంకా చాలా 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 జరుగుతాయండి అప్పటికి ఇప్పటికి.
సార్, సర్పంచ్ల పరిపాలన అయిపోయింది, స్పెషల్ ఆఫీసర్లు వచ్చారు సార్. స్పెషల్ ఆఫీసర్లు వచ్చిన తర్వాత గ్రామ పంచాయతీలలో అభివృద్ధి కుంటుపడుతుందని చెప్పి ప్రజలు సమస్యలు ఎవరికి చెప్పుకోవాలని అర్థం కాని పరిస్థితి అంటున్నారు.
కొంచెం మీరు అనేది వాస్తవమే. ఎందుకంటే కొంచెం చాలామందికి విలేజ్లలో ఎవరు స్పెషల్ ఆఫీసరు, ఎప్పుడు వస్తాడు, ఏం చేస్తాడు అనేది కొంచెం తెలియకపోవచ్చు. సర్పంచ్ అయితే నిత్యం జనాలల్లో ఉంటారు కాబట్టి కంపల్సరీ తెలుస్తుంది. కొంచెం అనేది మాకు కూడా తెలిసిన విషయం, అది కొంచెం ఎలాంటి ప్రాబ్లం ఉన్నది అది. కానీ అతి త్వరలో ఈ సమస్య తీరి మా ముఖ్యమంత్రి గారు పదే పదే రెండు మూడు నెలల నుంచి చెప్తూనే ఉన్నారు. ఒక ఒక మాసంలో లేదా రెండు మాసాలలో కంపల్సరీ గ్రామ పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయి, ప్రతి కార్యకర్త కష్టపడ్డ కార్యకర్తకు న్యాయం చేస్తామని అతను చెప్తుర్రు. కాబట్టి ఈ ఒక నెల పదిహేను ఇరవై రోజుల ఈ నెల లోపలనే మేము గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరగవచ్చు అని మేము అనుకుంటున్నామండి.
సార్, ఇప్పుడు రుణమాఫీ కానీ రెండు వందల యూనిట్లు గ్యాస్ కొంతమందికి కాలేదని చెప్పేసి ప్రజలు అంటున్నారు సార్. వాళ్ళకు అమలయ్యే విధంగా మీరు ఎలాంటి కృషి చేస్తారు?
మా ఎమ్మెల్యే గారు ఈ మధ్యన ఎక్కడ మీటింగ్ జరిగినా, ఎక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమానికి వచ్చినా, ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్కసారి ఎక్కడ వచ్చినా మా ఎమ్మెల్యే గారు పదే పదే నిన్న మొన్న మాకు ఈ రైతు రుణమాఫీ సంబరాలను జరిగినాయి, ఆ మీటింగ్లు కావచ్చు, రెండు మూడు సీసీ రోడ్ల అభివృద్ధి పనులు జరిగినాయి. ప్రతి ఒక్క కాడికి వచ్చిన మా ఎమ్మెల్యే బాలునాయక్ గారు ప్రతిసారి ప్రతి ఒక్కసారి చెప్తున్నారండి, ఎలాంటి ఎవరికన్నా సంక్షేమ పథకాలు రాని వాళ్ళు, ఒక యూనిట్ కరెంటు ఉంది, కరెంటు వాళ్ళు రాని వాళ్ళు ఎండిఓ ఆఫీసులో కానీ ఇవ్వండి, మేము ప్రతి ఒక్కటి చెప్పినా మేము సాల్వ్ అవుట్ చేస్తాం. ఎవరన్నా అనుకోని అంటే కొన్ని సమస్యలతోటి కంప్యూటర్ ప్రాబ్లం కానీ వాళ్ళకున్న పేర్ల ప్రాబ్లం కానీ ఏదైనా రాకుంటే మాత్రం ఇవ్వండి అని ప్రతి ఒక్కసారి చెప్తున్నారండి మా ఎమ్మెల్యే గారు.
సార్, దేవరకొండ అంటే ఒక ఎడారి, దానికి నీళ్ళ సౌకర్యం ఏ విధంగా కల్పిస్తారు సార్?
దేవరకొండ సర్ మీరు అన్నట్టు ఒకప్పుడు ఎడారిగా ఉండే రెండు వేల నాలుగులో మా అప్పటి మా బాలనాయక్ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడే కొంచెం కృషి చేసిరండి. ఆ తర్వాత ప్ర పదేళ్ళ తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ వచ్చినాక నేను కుర్చీ చేసుకొని ఎస్ఎల్బీసీని కుర్చేసుకొని కూర్చొని నేను కథం పెట్టేసి నీకు మొత్తం పారజేస్తాడు. కుర్చీ కాదు, ఆ పదేళ్లలో ఒక్కరోజు కూడా రాలే. ఫస్ట్ ఎమ్మెల్యేకు వచ్చిండు, ఆ తర్వాత మళ్ళీ పదేళ్ల తర్వాత మళ్ళీ ఒకసారి వచ్చిండు అండి. అంతవరకు ఎప్పుడు ఎలాంటి కుర్చీ లేదు, ఏం లేదు. ఇప్పుడు మా ప్రభుత్వం మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక నిన్న మొన్న మా ఇరిగేషన్ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక పదిహేను రోజుల క్రితం రివ్యూ మీటింగ్ పెట్టి ఏమేం కావాలి అతి త్వరలో అంటే రెండు లేదా మూడు సంవత్సరాల లోపులనే ఎస్ఎల్బిసి పనులు మొత్తం పూర్తి చేసి ప్రతి ఎకరాకు నీరు ఇస్తామని మొన్ననే ప్రకటించారండి.
సార్, నాగార్జున సాగర్ కూతవేటు దూరంలో ఉంది. ఇది అయినా కూడా రైతులు వ్యవసాయానికి ముందుకు రాకపోవడానికి గల కారణం ఏంటి సార్? ఇక్కడ
అంటే ఇక్కడ ఉందండి మాకు ఒక పీఏపల్లి మండలంకు ఇబ్బంది, వాటర్ సమస్య అనేది మ్యాక్సిమం ఎలాంటిది లేదు. మాకున్న సమస్యల్లో ఓ చందంపేట, నేరేడుగొమ్ము కొంచెం మండలాలు ఉన్నాయి. అవి కూడా మా ఎమ్మెల్యే గారు కానీ మా మంత్రులు కానీ దాని గురించి సమీక్షిస్తారు. ఏ విధంగా తీసుకొచ్చి వాళ్ళకు ప్రతి ఒక్క ఎకరాకు నీరు ఇవ్వాలనేది సమీక్షిస్తారు. అది కూడా నాకు తెలిసి ఈ రెండు మూడు నెలలనే సమీక్షించి ఏ రకంగా చేయాలనేది ఒక రెండు మూడు నెలల ప్రాజెక్టులు మొత్తం పూర్తి చేసి ప్రతి ఎకరాకు నీళ్ళు ఇస్తారని మేము కూడా అనుకుంటున్నాం. ఇచ్చే విధంగా కూడా పరిపాలన జరుగుతుందండి ఇక్కడ.
ఇక్కడ సర్పంచ్ ఎన్నికలకు ఎక్కడ జాప్యం జరుగుతుంది సార్? ఆలస్యం కావడానికి గల కారణాలు ఏంటి
అంతే, బీసీ కులగణన చేస్తాం అనేది ఒక మా ప్రభుత్వం ఇచ్చిన మాట. దానివల్ల ఎంత జనాభా ఎంత ఉంది, కులగణన చేస్తే ఏమన్నా రిజర్వేషన్లు ఏమన్నా చేంజ్ చేసే అవకాశం ఉందా, దానికోసం అనేది కొంచెం జరుగుతుంది. ఏమన్నా కోర్టు కేసులు అవి ఇవి లే ఎలాంటివి లేకుండా మా మంత్రి ముఖ్యమంత్రి గారు పదే పదే, మా రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారండి, ఎలాంటి అడ్డంకులు లేకుండా అతి త్వరలో ఎలక్షన్లు జరగాలని చెప్తున్నారు. దానికి ఆల్రెడీ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయ్యి చేస్తుంది. నెక్స్ట్ మంత్ జరగవచ్చని మేము అనుకుంటున్నామండి.
సార్? కులగణన ద్వారా ఏ కులానికి ఎంత లాభం జరుగుతుందంటారు సార్?
అది అనేది మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రతి ఒక్క కులానికి, ప్రతి ఈ కులము ఆ కులం అని లేదు, జనాభా ప్రాతిపదికన ప్రతి ఒక్క కులానికి న్యాయం చేయాలి కంపల్సరీ. ఈ చిన్న కులము పెద్ద కులము ఆ కులం అని లేకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆ కులగణన చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది జరిగి అందరికీ న్యాయం జరుగుతుందని మేము అనుకుంటున్నాం.
సార్, గత బీఆర్ఎస్ ప్రభుత్వం మీకు నేర్పిన గుణపాఠం ఏంటి
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాటలు చెప్పడం కాదు, చేతలు చేయాలి. మాటలు మైకు కాడికి వచ్చినప్పుడు చెప్పడం తప్ప ఏమి లేదు. అలాంటివి లేకుండా చేతలు చేసి మేము ఇది చేసినాం అని ధైర్యంగా మేము ఇది చేసినాం అని చెప్పుకోవడం, ఎలాంటి ఫైరవీలు లేదు, దోపిడీ లేకుండా, ఎలాంటివి లేకుండా ఇది మా ప్రభుత్వం అని గుండె మీద చేసుకొని చెప్పే విధంగా మాకు చేయాలని మేము అనుకుంటున్నాం.
సార్? ఇప్పుడు స్థానిక సర్పంచ్ ఎన్నికలలో ఓటర్లకి, నిరుద్యోగులకి, మహిళలకి మీరు ఎలా ఏం చెప్పదలుచుకున్నారు? ఏ విధంగా మీరు ఓట్లు అడుగుతారు?
మేము నిన్న మొన్న రైతు రుణమాఫీ సంబరాలు చేసినామండి. మేము ఎలాంటిది పెద్దగా లేకుంటేనే ప్రతి ఒక్క రైతు కళ్ళల్లో ఆనందం. ఎందుకంటే రైతుకు కావాల్సింది ఆ రుణమాఫీ. ఎందుకంటే పోయినసారి హామీ ఇచ్చి ఒక పదేళ్ళ దాకా దాన్ని ఎలాంటి చేయలే. మొన్న మేము సాయంత్రం రైతు రుణమాఫీ అని పెట్టుకున్నాం, సంబరాలు పెట్టుకున్నాం. సాయంత్రం ఒక ఐదారింటికి మాకు వచ్చినాయినా మాకు వచ్చినాయి మాకు వచ్చినాయి అని వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి చాలా సంతోషంగా ఉంటుర్రు. ప్రతి ఒక్కటి ఆర్టీసీ బస్సులు అయితుంది కానీ, కరెంటుది కానీ, కరెంటుది కూడా చాలా సమస్య ఉండే ఇంతకుముందు, ఇప్పుడు అది అలాంటి లేదు. గ్యాస్ సిలిండర్ ప్రతి ఒక్క గృహిణికి అవసరం, అది అది కూడా కోరిక తీరింది. ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు వందల రూపాయలు అది కూడా త్వరలో అమలయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కావాల్సింది కూడు గూడు గుడ్డ అన్నట్టు ఇందిరమ్మ ఇల్లు.
గూడు కావాలి. అది కూడా మా ప్రభుత్వం ఆల్రెడీ మా ఎమ్మెల్యే గారు మొన్న ఒక వన్ వీక్ బ్యాకే మాకు చెప్పిండు, మనకు ఆల్రెడీ కాన్స్టిట్యున్సీకి నాలుగు వేల ఇండ్లు మంజూరు అయినాయి. ఇంకా కూడా నేను ఒక వెయ్యి పదిహేను వందలు ఎక్కువ తీసుకురావడానికి, ఎందుకంటే వెనుకబడ్డ ప్రాంతం కాబట్టి ఎక్కువ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి ఎలాంటి పేదవాళ్ళు ఉంటారో ఆ పేదవాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే విధంగా మా ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారండి. ఈ విధంగా మేము ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు అమలు చేసి మేము మేము ఇది చేస్తున్నాం, ఇంకా చేయగలుగుతాం మీరు అనేది మేము ఆ విధంగా ముందుకు పోతున్నామండి.